హాయ్ అండి, ఇప్పుడు మనం బిర్యానీ చేసుకుందాం. దానికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం పెట్టుకొని 2 గ్లాసెస్ వాటర్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో చికెన్ తీసుకొని అందులో చికెన్ మంచిగా కడుక్కొని చికెన్, పెరుగు, కారం 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. కొంచెం స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత కొంచెం లైట్గా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం పసుపు కలర్ కోసం ఎక్కువనే వేసుకుంటాం మేము. అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి కొన్ని. గ్రేవీ ఎక్కువ ఉండాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 2-3 లవంగాలు, ఒక స్టార్, తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ధనియాల పొడి, అట్లానే కొంచెం మసాలా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. నార్మల్గా సింపుల్గా చేసుకోవచ్చు బిర్యానీ అంటే. గిన్నెలు అవన్నీ అవసరం ఏం లేదు, కుక్కరు అది ఇది. కొంచెం ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా మంచిగా మిక్సీ వేసేసుకొని మనం ఫైన్గా మిక్సీ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే కొంచెం ఎంత ఎక్కువసేపు ఉంటే అంత బాగుంటుంది బిర్యానీ. మనం ఫ్రిడ్జ్లో ఎంత ఎక్కువసేపు ఉంచుకుంటే, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే బెటర్, బాగుంటుంది. నాకు చేయికి కలుపుదామంటే చేయి బాగాలేదు, అందుకనే మా ఆయనతోటి కలిపించిన. తర్వాతకి ఒక బౌల్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, ఇది బగారాకు మనం ఎట్లా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, స్టారు, లవంగాలు, సాజీర ఉంటే సాజీర వేసుకోవచ్చు, ఆనియన్స్, బగారాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా మాడితే కూడా బాగుండదు. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ అంత ఎక్కువేం అవసరం ఏం లేదు. తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. మనమైతే ఏ గ్లాస్ తోటైతే తీసుకున్నామో దానికి డబల్ మనం వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
తర్వాతకి మళ్ళీ పక్కకు ఒక గిన్నె పెట్టుకోవాలి. నార్మల్ గిన్నెలనైనా చేసుకోవచ్చు బిర్యానీ సింపుల్గా. తర్వాతకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, మనం కొంచెం ఆయిల్ ఎక్కువ తినేటోళ్ళు అయితే ఇంకొక కొంచెం స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఆయిల్ వేసుకున్న తర్వాతకి మంచిగా చికెన్ అనేది ఎట్లా అంటే స్లిమ్లో పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకొని, మొత్తం చిన్నగా పెట్టుకొని ఆయిల్ వేసుకొని పక్కన చికెన్ పెట్టుకొని ఇటు పక్కన రైస్ వేసుకున్నాను. రైస్ నేను అట్లా చేసుకుంటున్నాను అనమాట. పక్కన ఇది ఇటు సైడ్ రైస్ చేస్తున్నాను. ఇది బాయిల్ అయ్యేలోపు అది చిన్న స్లిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చికెన్ అందులో వేసేసుకొని స్లిమ్లో పెట్టుకోవాలి. కంపల్సరీ సిమ్లోనే ఉండాలి, అట్లయితేనే మనకు బిర్యానీ అనేది మంచిగా వస్తుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మాకు కూడా ఎప్పుడు తినాలా అని ఉంది, కానీ చేసినాక ఏమంత తినా నేను, ఆశనే ఎక్కువ. చికెన్ మంచిగా మూత పెట్టుకొని స్లిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇది బాయిల్ అవుతుంది అంతలోపు. మంచిగా ఒక 50% కుక్ అయితే చాలు. ఇది చికెన్లో పైన వేసుకోవాలి. 50% కుక్ చేస్తే బెటర్, ఎందుకంటే 70% అయితే ఏమవుతుందంటే మనకి కొంచెం ఎట్లాగూ దాంతో వాటర్ ఉంటాయి కాబట్టి మెత్తగా అయిపోతుంది మనకి బిర్యానీ అనేది. మెత్తగా ఉంటే నార్మల్ రైస్ టైప్ మెత్తగా అయిపోయి బాగుండదు, టేస్ట్ ఉండదు. పుల్లలు పుల్లలుగా మంచిగా రావాలంటే 50% కుక్ చేసి ఇందులో వేసేసి తర్వాతకి మూత పెట్టేసుకొని పుదీనా, కొత్తిమీర, పుదీనా లేదు అసలుకైతే అందుకే కొత్తిమీర వేసుకున్న. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నాకు బద్ధకమై నేను చేయలేదు ఫ్రైడ్ ఆనియన్స్. ఇక మూత పెట్టేసుకొని దానిపైన ఒక బరువు పెట్టేసి స్లిమ్లో పెట్టేసి ఒక 20 మినిట్స్, కరెక్ట్ ఒక 20 మినిట్స్ అయితే మనకి బిర్యానీ మొత్తం మంచిగా రెడీ అయిపోతుంది. అంతే, రెడీ అయిపోయింది బిర్యానీ. కొంచెం ఫుడ్ కలర్ వేసేసుకుంటే బిర్యానీ మంచిగా నార్మల్ గిన్నెలో సింపుల్గా చేసుకోవచ్చు. కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లు, బిర్యానీ గిన్నె ఇవి ఏం అవసరం లేదు. నార్మల్ గిన్నెలో మనం రోజు వండుకునే గిన్నెలో చేసుకోవచ్చు సింపుల్గా. హోటల్ టైప్ వస్తుంది మనం బిర్యానీ టేస్ట్ ఉండాలి, ఆ గిన్నెలతో మనకేముంటుంది. మంచి బిర్యానీ రెడీ, తినేసేయాలి. ప్లేట్లో వేసేసుకొని ఒక నిమ్మకాయ, కొన్ని ఆనియన్స్ వేసేసుకొని తింటే బాగుంటుంది. డైలీ సండే సండే చేసుకుంటాం. బయట హోటల్లో తినాలంటే ఆయిల్ సరిగ్గా ఉండదు, పైసలు అయిపోతాయి అనవసరంగా. ఎందుకు ఇంట్లో ఇక మేము కొంచెం చికెన్ గ్రేవీ కూడా చేసుకున్నాం టేస్ట్ కోసం, లైట్ సైడ్ డిష్ టైప్.